అయ్యా అమ్మా వినో, ఆర్థికంగా కృంగిపోయినప్పుడు, మానసికంగా కృంగిపోయినప్పుడు, శారీరకంగా నువ్వు బలహీనమైపోయినప్పుడు, అవమానాలు అపనిందలు నిన్ను ముంచెత్తినప్పుడు సైతానుగాడు చేసే సాధారణమైన పని ఏంటో తెలుసా? దేవుని దగ్గరకు నిన్ను రాకుండా చేస్తాడు, దేవుని సన్నిధికి రాకుండా చేస్తాడు, ప్రార్థించడానికి మోకరించకుండా చేస్తాడు, నీకున్న సమస్యను దేవునితో చెప్పుకోకుండా చేస్తాడు, దేవునికి మొరపెట్టకుండా చేస్తాడు, దేవుని సన్నిధికి వెళ్లకుండా చేస్తాడు. దావీదు జీవితంలో అదే జరిగింది. కొంతమంది అంటారు, ఏడ్చిన నా కళ్ళల్లోంచి కన్నీళ్ళు రావటల్లా, కన్నీళ్ళు కూడా నా జీవితంలో కరువైపోయినాయి. అది దావీదు పరిస్థితి. దీనంతటికి కారణం తెలుసా? దేవుడేమో దావీదును మహారాజుగా ఏర్పరచుకుంటే దావీదేమో ఏమో చంపేస్తాడేమో సౌలు నన్ను అని సౌలునే చూశాడు తప్ప దేవుని వాగ్దానాన్ని, దేవుడిచ్చిన మాటను, ప్రమాణాన్ని మర్చిపోయాడు. అయ్యా అమ్మా దయచేసి విను, నిన్ను ప్రాణంగా ప్రేమించిన దేవుడు నీ తల్లి, నీ తండ్రి, నీ భార్య, నీ భర్త నిన్ను మర్చిపోయినా ఆయన మర్చిపోయేవాడు కానే కాదో. చూడు, నా అరిచేతుల్లో నిన్ను నేను చెక్కుకున్నాను, ప్రతి నిత్యము నిన్ను నేను చూస్తున్నాను, నిన్ను కాపాడే నేను కునుకను నిద్రపోను. అంతగా నిన్ను ప్రేమిస్తూ ఉంటే ఎందుకు అంతగా చింతిస్తున్నావు? ఎందుకు అంతగా భయపడుతున్నావు? ఎందుకు అంతగా కృంగిపోతున్నావు? డిప్రెషన్కి లోనైపోతున్నావు? నా వైపుకు తిరుగో, నా మీద ఆధారపడు, నా ఎదుట మోకరించో. నీ సమస్య ఏమిటో నాకు చెప్పు. నువ్వు అడిగిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే అత్యధికమైన జవాబు నేను నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా.